నమస్తే, welcome to V3 News. లక్ష్యం సమాజహితం. ఇక అటు అధికారులు ఇటు మిల్లర్ల కుమ్మక్కుతో రైతుల యొక్క వరి ధాన్యం అడ్డగోలుగా కోతలు పెట్టారని, దీంతో రైతులకు గుండెకోతే మిగిలిందని బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా ఉపాధ్యక్షులు కాసాల వెంకటరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. చండూరు మండల కేంద్రంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ యాసంగి సీజన్లో ప్రభుత్వం నిర్వహించిన ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో చండూరు, నాంపల్లి, మర్రిగూడ మండలాల్లోని రైతులు తమ యొక్క వరి ధాన్యం అమ్ముకొని నెలలు తరబడి డబ్బులు అందక ఎదురు చూసి రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డారని అన్నారు. తీరా చూస్తే ధాన్యం అమ్ముకున్న బిల్లులపై పెద్ద మొత్తంలో డబ్బులు కోతలు పెట్టి రైతులను నిండా ముంచారని, జిల్లాలో అనేక చోట్ల ఇలాంటి తంతే జరిగిందని, ఇది ఎంతవరకు సమంజసమని ఆయన ప్రశ్నించారు. ఇంత జరుగుతున్న ప్రభుత్వం మాత్రం తమకు ఏమీ తెలియదు అన్నట్లుగా వివరిస్తుందని ధ్వజమెత్తారు. ఈ సమావేశంలో బాధిత రైతులు కాసాల జయపాల్ రెడ్డి, సింగపురం వెంకటరెడ్డి, సామశేఖర్ రెడ్డి, బీజేపీ జిల్లా నాయకులు భూతరాజు దేవదాసు, భారతీయ జనతా యువ మోర్చా స్టడీ సర్కిల్ రాష్ట్ర కన్వీనర్ భూతరాజు శ్రీహరి, బీజేవైఎం జిల్లా ఉపాధ్యక్షులు పేర్ల గణేష్ తదితరులు పాల్గొన్నారు.
అటు మిల్లర్లు ఇటు అధికారులు కుమ్మక్కై వరి ధాన్యం అమ్ముకున్నటువంటి రైతులకు నిండా ముంచడం జరిగింది. ఈ ధాన్యం కోతతో రైతులకు గుండె కోతే మిగిల్చారు. ఇది ఎంతవరకు సమంజసం అని చెప్పి బీజేపీ కిసాన్ మోర్చా నల్గొండ జిల్లా శాఖ నుంచి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇంత జరుగుతున్నా కూడా ప్రభుత్వం ఏం తెలియదన్నట్టుగా వ్యవహరిస్తూ ఉంది. ఈ చండూరు, నాంపల్లి మండలాల్లోని రైతులకే కాదు, అనేక చోట్ల ఇలాంటి దుస్థితి రైతాంగం తీవ్ర ఇబ్బందులు పడతా ఉంది. ఈరోజు ఏదైతే ధాన్యం అమ్ముకున్నటువంటి రైతులకు బిల్లులు అందక నెలల తరబడి ఎదురు చూడటం జరిగింది. తీరా చూస్తే ఒక్కో రైతుకు 5,000, 10,000, ఆపై 15,000 వరకు కోతలు పెట్టి ఈ రైతాంగాన్ని తీవ్రంగా నిండా ముంచడం జరిగింది. ఈ విషయం పైన ప్రభుత్వం స్పందించి వారికి బిల్లు ఏదైతే వడ్లు అమ్ముకున్న నాడు ఏదైతే మీరు పట్టిక రూపంలో మీరు ఇచ్చారో ఆ డబ్బుల వరకు వారి వారి ఖాతాలో జమ అయ్యే విధంగా చర్యలకు పూనుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేనిచో ఇదే విధంగా రైతులకు దగా చేస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో సహించబోము. వారికి రైతులకు న్యాయం జరిగే విధంగా మా పోరాటాలు కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.